ప్రతిరోజు సామెతలలో జూన్ రెండవ తారీఖు సామెతలు రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు నా కుమారుడా నా నీవు మాటలు అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ధ దాచుకుని ఎడలా జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన తెలివికై మొర్ర పెట్టిన ఎడలా వివేచనకై మనవి చేసిన ఎడలా వెండిని వెదకినట్లు దాన్ని వెదకిన ఎడలా దాచబడిన ధనమును వెదకినట్లు దాని వెదకిన ఎడలా ఎందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నీవు గ్రహించదవు దేవుని కూర్చిన విజ్ఞానము నీకు లభించును ఎహోవాయే లభించును యెహోవాయే జ్ఞానమిచ్చువాడు తెలివియు వివేచనయు ఆయన నోట వచ్చును ఆయన నోట నుండి వచ్చును ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగా ఉన్నాడు న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుందువు జ్ఞానము నీ హృదయమున చొచ్చును తెలివి నీకు మనోహరముగా ఉండును బుద్ధి నిన్ను కాపాడును కాపాడు వివేచన నీకు కావలికాయను అది దుష్టుల మార్గము నుండియో మూర్ఖముగా మూర్ఖముగా మాట్లాడవారి చేతిలో రక్షించును నిన్ను చీకటి అట్టివారు చీకటి త్రోవలలో నడుపాలని యథార్థ మార్గములను విడిచిపెట్టెదరు కీడు చేయ సంతోషించుదురు అతి మూర్ఖుల ప్రవర్తన ఎందు ఉల్లసించుదురు వారు నడుచుకుని త్రోవలు వంకరవి వారు కుటిల వర్తనలు మరియు అది జారుస్త్రీ నుండి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును అటి స్త్రీ తన యవన కాలపు ప్రియుని విడిచినది తన దేవుని నిబంధనను మరచునది దాని ఇల్లు మృత్యువునొద్దకు దారి తీయును అది నడుచు త్రోవలు అది ప్రేతల యొద్ధకు చేరును దాని పోవు పోవువారిలో ఎవరునూ తిరిగిరారు జీవమార్గములు వారికి దక్కవు నా మాటలు వినిన వినినయెడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకుందువు నీతిమంతుల ప్రవర్తనలను అనుసరించుదువు యథార్థవంతులు దేశమందు నివసించుదురు లోపము లేనివారు దానిలో నిలిచి నిలిచియుందు భక్తిహీనులు దేశములో ఉండకుండా నిర్మూల నిర్మూలమగుదురు విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికివేయబడుదురు ఇంతటితో సామెతలు రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి